Vaira RTC బస్టాండ్‌లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న నాగిరెడ్డి మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని ఒక వివాహిత యువతి ఆర్టీసీ డిఎంకు ఫిర్యాదు చేశారు. గత కొంతకాలంగా ఒంటరిగా ఉన్న మహిళలు, యువతలను వేధిస్తున్నాడని స్థానికులు చెబుతున్నారు. యువతి ఫిర్యాదు చేసినప్పటికీ డిఎం నాగిరెడ్డిపై చర్యలు తీసుకోకుండా మధిర డిపోకు పిలిపించి ప్రైవేటు రాజీ కుదిర్చారని ప్రచారం జరుగుతుంది. ఈ రాజీ వెనుక పెద్ద ఎత్తున ముడుపులు చలామణి అయ్యాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
పెద్ద ఆవిడ ఒక 35 ఏళ్ళు, 40 వచ్చిన తర్వాత తను ఏమన్నాడు, వాళ్ళని పిలిచిండు. పిలిస్తే ఎక్కడికి వెళ్ళాలి ఏంటంటే మేము మాయపూర్ వెళ్ళాలి అన్నారు. మాయపూర్ వెళ్ళాలంటే పెద్ద ఆవిడ ఒక 35 ఏళ్ళు, 40 వచ్చిన తర్వాత తను ఏమన్నాడు, వాళ్ళని పిలిచిండు. పిలిస్తే ఎక్కడికి వెళ్ళాలి ఏంటంటే మేము మాయపూర్ వెళ్ళాలి అన్నారు. మాయపూర్ వెళ్ళాలంటే.